యువత చెడు ఆలోచనలకు దూరంగా ఉంటూ ముఖ్యంగా మాదక ద్రవ్యాలు, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడకుండా మత్తు పదార్థాలకు, చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలనే ఉద్దేశంతో క్రికెట్ టోర్నమెంట్ పోటీలు నిర్వహిస్తున్నట్లు బోధన్ ఏసీపీ శ్రీనివాస్ తెలిపారు. నిజామాబాద్ కమిషనరేట్ పరిధిలోని నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ గ్రామంలో గల పోలీస్ ట్రైనింగ్ సెంటర్లో బుధవారం రోజు బోధన్ రూరల్ పోలీసు శాఖ ఆధ్వర్యంలో డివిజనల్ స్థాయి క్రికెట్ టోర్నమెంట్ పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఏసీపీ శ్రీనివాస్ క్రికెట్ టోర్నమెంట్ పోటీలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏసీపీ శ్రీనివాస్ మాట్లాడుతూ సమాజంలో యువత పెడదోవ పడుతూ నేరాలకు పాల్పడుతున్నారని అన్నారు. మత్తుకు అలాగే మాదక ద్రవ్యాలకు బానిసై జీవితాలను నాశనం చేసుకుంటున్నారని అన్నారు. దీంతో కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని అన్నారు. యువకులు మంచి మార్గంలో నడవాలి, వారి జీవితాలు బాగుపడాలి, సంతోషంగా కుటుంబంతో అభివృద్ధి చెందాలన్నదే పోలీసు శాఖ లక్ష్యమని ఆయన అన్నారు. చెడు అలవాట్లకు దూరంగా ఉండేందుకు యువత ఆలోచన మంచి మార్గంలో పయనించేందుకు క్రికెట్ ఇతరేతర మార్గాల ద్వారా అవగాహన కల్పిస్తున్నట్లు ఆయన చెప్పారు. Nizamabad police commissioner P Sai Chaitanya ఆదేశాల మేరకు బోధన్ రూరల్ పోలీసు శాఖ ఆధ్వర్యంలో క్రికెట్ పోటీలు నిర్వహిస్తున్నట్లు ఆయన చెప్పారు. మొదటి రోజు జాన్కంపేట్ వర్సెస్ కల్యాపూర్ క్రికెట్ జట్లు పోటీ పడగా మందర్నా వర్సెస్ నీలా, సాలూరా వర్సెస్ మౌలాలి తాండా, పెంటాకలాన్ వర్సెస్ పోచారాం క్రికెట్ టీములు పోటీ పడ్డాయని, ఎడపల్లి పోలీసు శాఖ పర్యవేక్షణలో క్రికెట్ పోటీలు కొనసాగుతున్నాయని అన్నారు. బోధన్ డివిజన్లోని 26 టీంలు పోటీలో పాల్గొన్నాయని, క్రికెట్ జట్లకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యాలు కల్పించడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో Bodhan rural CI Vijay Babu, rural SI Machender Reddy, Edapalli SI Mutyalarama, police సిబ్బంది, క్రికెట్ టీంలు పాల్గొన్నారు.
ముందరకు ముందరకు ఓకే
అన్న ఆగే.
ఆయన ఎన్నుకోమని ఎన్నుకోమని.
హలో.
సరే, నీ మ్యాచ్ కోసం హైదరాబాద్ నుంచి
సార్, మీరు సార్, జితేందర్ సార్.
ఒకసారి గ్రూప్ ఫోటో దిగుదాం.
దేమేలా.
Ball.
Ball boys.
ముందడుగు, ముందడుగు అన్న.
Good shot. Ball, ball, ball.
Team Salura. Good bowling. Umpire का इशारा, warning, no. Good ball.
ఈరోజు మనం సిటీసీలో క్రికెట్ టోర్నమెంట్స్, బోధన్ డివిజన్లో క్రికెట్ టోర్నమెంట్ స్టార్ట్ అయిపోతున్నాము. దీంట్లో దాదాపు ఒక 26 టీములు పార్టిసిపేట్ అవుతాయి. దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే, అసాంఘిక కార్యక్రమాలు పాల్పడకుండా ప్రజలకు మంచి అవేర్నెస్, అవగాహన కల్పించడం కోసం, డ్రగ్స్ కానీ, సైబర్ క్రైమ్ కానీ, తర్వాత ఇంకా ఏ అయితే చెడు అలవాట్లకు బానిస కాకుండా, గాంజా లేకపోతే సైబర్ ఫ్రాడ్, లేదంటే ఏ అయితే ఉండే సమాజంలో ఉన్న చెడులన్నిటి గురించి వాటి ప్రజలు, యూత్ని మళ్లించడం కోసం చేసే ప్రయత్నం. అందరూ కూడా 26 టీములు పార్టిసిపేట్ అవుతున్నాయి. అందరూ కూడా లాస్ట్ రోజు మా ఉన్నతాధికారులు సిపి సార్ కూడా వస్తారు. వారి ఆధ్వర్యంలో కూడా ఇది ఓన్లీ ఈ రోజు స్టార్టింగ్, తర్వాత కూడా ఫైనల్ మ్యాచ్ వీళ్ళకి కూడా మా సిపి సార్ గారు అందరూ వస్తారు. సో ఆ రోజు కూడా పెద్ద ఎత్తున ఈ అవేర్నెస్ కార్యక్రమం కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది.